ఉత్తరప్రదేశ్లోని Ayodhya లో రామాలయం నిర్మాణ పనులు చురుగ్గా సాగుతున్నాయి. రామమందిరం ప్రారంభోత్సవానికి ఎంతో సమయం లేదు. జనవరి 22వ తేదీన ఈ ఆలయాన్ని ప్రారంభించాల్సి ఉంది. 3 రోజుల పాటు పండుగల ఈ కార్యక్రమాన్ని నిర్వహించనుంది Uttar Pradesh ప్రభుత్వం. ప్రారంభోత్సవ గడువు సమీపిస్తున్న నేపథ్యంలో నిర్మాణ పనులు వేగం పుంజుకున్నాయి. 3 షిఫ్టుల్లో పనులు కొనసాగుతున్నాయి. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా 4000 మంది ప్రముఖులు హాజరు కానున్నారు. Ayodhya జిల్లా అధికార యంత్రాంగం దీనిపై రోజు సమీక్ష సమావేశాలను నిర్వహిస్తుంది. ఈ నెల 15వ తేదీ నాడే రాములోరి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు ఆరంభమవుతాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్సవంగా దీన్ని నిర్వహించడానికి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే ఆహ్వాన పత్రికలను పంపించింది. Ayodhya లో ప్రతి ఇంటికి రామాలయ ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రికలు అందాయి. రామమందిరంలో ప్రాణప్రతిష్ఠ జరుపుకుని రామ్లల్లా విగ్రహాల నిర్మాణం సైతం పూర్తయింది. శ్రీ ఆంజనేయ లక్ష్మణ సమేత సీతారామచంద్రుల వారి విగ్రహాలు అవి. మైసూరుకి చెందిన ప్రఖ్యాత శిల్పి Arun Yogiraj వాటిని నిర్మించారు. Arun Yogiraj రూపొందించిన విగ్రహాలను రామమందిరంలో ప్రతిష్ఠించాలని తీర్థక్షేత్ర ట్రస్ట్ నిర్ణయించింది. ఆ విగ్రహ ఫోటోలను కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి బిఎస్ యడ్యూరప్ప తమ అధికారిక ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. కన్నడిగుడు రూపొందించిన విగ్రహాలను Ayodhya లో ప్రాణప్రతిష్ఠ చేయాలనుకోవడం దేశం మొత్తానికే గర్వకారణమని అభినందించారు. ముంబైకి చెందిన వాసుదేవ్ కామత్ గీసిన చిత్రాల ఆధారంగా ఈ విగ్రహాలను రూపొందించారు ఆయన.